నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు గ్రహాల మార్పులు జరుగుతూ ఉంటాయన్న విషయం మనకి తెలిసినదే. ఆ గ్రహాల మార్పు మనకి కొన్ని కొన్ని యోగాలను తెచ్చిపెడుతుంది అన్న విషయం కూడా మనకి ఈ పాటికి అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఈ గ్రహాలు గ్రహాలు కలిసి సంయోగం చెందడం ఒక ప్రక్రియ అయితే, గ్రహాలు నక్షత్రాలతో పరివర్తన చెందడం అనేది ఒక రకమైన ప్రక్రియ. అది ఇప్పుడు మనకి ఈ ఖగోళంలో జరగబోతోంది. ఎలా అంటే ఆ గురువుకి రాహుకి మధ్య కలిసి నక్షత్ర పరివర్తన చెందుతోంది. అయితే గురుగ్రహానికి చెందిన ఆ నక్షత్రము పూర్వభాద్ర అయితే ఆ పూర్వభాద్రలో రాహు వెళ్తున్నాడు. రాహువుకు చెందిన ఆరుద్ర నక్షత్రంలోకి గురువు సంచారం చేస్తున్నాడు. అంటే నక్షత్రాలలో వారి వారి ఇష్టమైన నక్షత్రాల్లో ఒకరికొకరు వేరువేరుగా సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచారము మనకి ఆ ఆగస్టు పన్నెండు వరకు జరగబోతోంది. అంటే అంతవరకు కొనసాగుతూ ఉంటుందన్నమాట. ఈ కొనసాగింపులో ఈ నక్షత్ర పరివర్తనలో ఆ మనకి గురువు తన నవమ దృష్టిని ఆ రాహు చూస్తున్నాడు. నవమ దృష్టితో రాహువుని చూస్తున్నాడు. ఎప్పుడైతే ఈ నవమ దృష్టితో రాహువుని గురు చూశాడో శుభ ఫలితాలను మనకి ద్వాదశ రాశుల వారికి ఇవ్వబోతున్నారు. అయితే ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అంటే కనుక, వీళ్ళిద్దరి మధ్య జరిగే ఈ నక్షత్ర పరివర్తనకు రాహు మీద గురు దృష్టి వల్ల ఈ పన్నెండు రాసుల్లో వాళ్ళకి ఆగస్టు పన్నెండు వరకు ఆ ఆకస్మిక ధనలాభాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు అప్పుడు అని కాదు, కానీ ఈ పన్నెండు రాసుల్లో ఉన్న వాళ్ళకందరికీ కూడా ఆకస్మిక ధన ప్రాప్తిని గురువు ఇవ్వబోతున్నాడు. దీంతో పాటు వారి యొక్క లైఫ్ స్టైల్ కూడా మార్పు చేర్పులు జరిగే అవకాశాలు కనబడుతోంది. ఇంకా మూడవది స్వగృహ యోగము, సొంత ఇల్లు కొనుక్కునే అవకాశం కూడా ఈ గురువు ఇవ్వబోతున్నాడు. అంటే గురువు సంపదలకు, సౌఖ్యానికి, ఆ ఐశ్వర్యానికి, రాజయోగాలకు ఇలాంటి వాటికి అధిపతి అన్నమాట. అయితే దీంతో పాటు ఆదాయ వృద్ధి, అంటే ఆల్రెడీ సెటిల్ అయిన వాళ్ళకి ఇంకా సెటిల్మెంట్ అంటే ఇంకా ఆదాయాన్ని ఎక్కువగా వృద్ధి చేసేటట్టుగా మంచి యోగాన్ని ఇవ్వబోతున్నాడు. దీంతో పాటు ఏ ఏ రాసులకి ఎక్కువగా ఇవ్వబోతున్నాడు అంటే కనుక, అంటే ఆ వంద దగ్గర నూట యాభై ఇచ్చేటట్టుగా కొన్ని రాసులైతే, వందకి ఓ నూట పాతికో నూట ముప్పయో అంత, అంటే చిన్న వేరియేషన్తో ఆ ఈ సమానమైన ఆ ఫలితాలని ఇవ్వబోతున్నాడు. అయితే ఎక్కువ ఫలితాలను ఇచ్చే రాసులు మేష, వృషభ, మిథున, సింహ, తుల, ధనస్సు. ఈ ఆరు రాసుల వాళ్ళకి జీవితంలో ఊహించలేనటువంటి మార్పులు, అది లైఫ్ స్టైల్లో కావచ్చు, ధనంలో కావచ్చు, లేదంటే వాళ్ళ స్టేటస్ లో కావచ్చు, లేదంటే ఆ అన్ని రకాలుగా భూమి, గృహ, వస్తు, వాహన యోగాలు, ఇలాగా వాటి వాటి యొక్క అంటే వారి యొక్క పని చేసే దీనిని బట్టి, అంటే వారు ఉద్యోగ రంగంలో ఉంటే హై అండ్ ప్రమోషన్స్, రాజకీయ రంగంలో ఉంటే పేరు ప్రఖ్యాతలు, ఇలా వారి యొక్క స్థితిగతుల మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తున్నాడు ఈ గురు రాహు యొక్క నక్షత్ర పరివర్తన మీద. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఆ ఈ నక్షత్ర పరివర్తన వల్ల ఆ ఊహించని శుభయోగాలు కూడా ఈ సమయంలో మీకు కలిసి వచ్చేందుకు చాలా ఎక్కువగా దోహదపడుతోంది. అయితే ఆర్థిక పరిస్థితి మీకు గతంలో చాలా ఇబ్బంది కలిగించడం కానీ, అప్పులు పాలవ్వడం కానీ, లేదా అప్పులు వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ, ఇలాంటివి ఏమైనా జరిగి ఉంటే కనుక వాటి నుంచి కొంత ఉపశమనం కలగడము, కొంత ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశము ఈ రాశిలో ఉండేవారికి కనబడుతోంది. దీంతో పాటు ఆ మీ యొక్క లైఫ్ స్టైల్ కూడా మారిపోయే అవకాశము, చుట్టుపక్కల వాళ్ళు చూడడం కానీ, చూసి చూసి ఆశ్చర్యపోవడం కానీ, లేదా మీ బంధువుల్లోనే లేదా మీకు తెలిసిన వాళ్ళలోనే గతంలో కన్నా మీ యొక్క జీవన శైలిలో మార్పులు ప్రస్ఫుటంగా కనబడేటట్టుగా అంత హై స్థాయిలోకి వెళ్ళే అవకాశాలు ఈ వృశ్చిక రాశిలో వాళ్ళకి కనబడుతున్నాయి. దానికి తగ్గ ప్రయత్నాలు కానీ, లేదంటే దానికి తగ్గ యోచన కానీ, ప్రణాళికలు కానీ చేసుకుంటే కనుక మరింత ముందుకు వెళ్ళే అవకాశం కనబడుతోంది. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు రాజయోగాలతో పాటు ఈ సమయంలో మనకి గ్రహాలు సంయోగంతో పాటుగా ఈ రాశి వారికి మరి ఒక బంపర్ ఆఫర్ ఏంటంటే ఈ రాహు ఆ గురు యొక్క నక్షత్ర సంయోగం కూడా, ఈ నక్షత్ర పరివర్తన కూడా మీకు మంచి లాభాలు తెచ్చిపెడుతోంది. మూడు కలిసి ఉండి మీకు విశేషమైన ఫలితాలు వస్తున్నాయి. ఈ రాజయోగాలు, ఈ నక్షత్ర పరివర్తన వల్ల మీకు షేర్స్ లోను, స్పెక్యులేషన్ లోను, ఆదాయ వృద్ధి మార్గాలలోను లాభాల పంట పండుతోంది. ఈ సమయాన్ని ఆగస్టు పన్నెండు వరకు మీరు అస్సలు వృధా చేసుకోకండి. పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఉంటుంది. ఏ స్థాయికి తగ్గట్టు వాళ్ళు, విద్యార్థుల స్థాయి తగ్గ తగ్గట్టు విద్యార్థులు ప్రయత్నాలు చేసుకోండి. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, తర్వాత సినిమా రంగం వాళ్ళు, తర్వాత రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు, ఇలా ప్రతి ఒక్కళ్ళు వారి వారి దీన్ని బట్టి ప్రయత్నాలు మాత్రం మానద్దు, సక్సెస్ అయిపోతారు. ఒకటి రెండు ప్రయత్నాల్లోనే మీరు సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతోంది. దాంతో పాటుగా లాభాలు వచ్చే మీ మీ దానికి తగ్గట్టుగా లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. అయితే ఆ ఆస్తి వివాదాలలో గతంలో మీరు ఇబ్బంది పడి ఉన్నా, కోర్టుల వరకు వెళ్ళినా, నిరాశగా మీరు తిరిగి వచ్చేసినా, మీ పట్ల అనుకూలంగా రాలేదు తీర్పు అని అనుకున్నా, మళ్ళా ఆ యొక్క కేసుల్ని తిరగతోడి మీకు వచ్చేటట్టుగా జరిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. మీరు గివప్ ఇవ్వకండి. నాకు ఇంకా రాదేమో అన్న నిరాశ అయితే చెందకండి. మీకు తప్పకుండా మీ యొక్క ఆస్తులు కానీ, లేదా స్థిరచరాస్తులు కానీ, దాయాదుల వల్ల సంక్రమించే ఆస్తులు కానీ మీకు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. మరొక్కసారి ప్రయత్నం చేసుకోండి. అయితే ప్రేమ వ్యవహారాల్లో కొంత జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకు అంటే అవి బెడిసికొట్టడమో కానీ, లేదంటే మీకు నప్పకపోవడం కానీ, ఇరు పక్షాల వాళ్ళ మధ్య తగాదాలు రావడం కానీ, ఇలాగా ఈ ప్రేమికుల మధ్య కొంచెం ఇబ్బందులు తల ఎత్తే అవకాశం కనబడుతోంది. అలాంటి విషయాలలో మీ పెద్దల సహాయ సహకారాలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే ఆరోగ్యం పట్ల చూసినట్టయితే వృశ్చిక రాశి వాళ్ళకి తీవ్రమైన అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. అది ప్రమాదాలు కావచ్చు, అనారోగ్య సూచనలు కావచ్చు, లేదంటే గతంలో మీకు ఉన్న ఇబ్బందులే తిరిగి మళ్ళా తీవ్ర స్థాయిలో పడే అవకాశాలు కనబడుతున్నాయి. ఇలాంటి సూచనలు ఏమైనా మీకు ఈ రాశిలో ఉండే వాళ్ళకి కనబడితే తక్షణమే పరీక్షలు చేయించుకోవడం కానీ, డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కానీ, ఇలాంటివి ఏమైనా చేసినట్టయితే ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడిన వాళ్ళు అవుతారు. ఈ ఒక్క విషయంలోనే మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్య విషయంలో, ప్రేమ సంబంధిత విషయాల్లో, ఇతరత్ర మిగతా అంతా మీకు చాలా చక్కగా ఉండబోతోంది. ఆ దీన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి. నమస్తే.